హాయ్ హలో అండి, నేనైతే ఇంకో కొత్త రీయూజ్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. ఈ ఐడియా మీకు చాలా బాగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. దీనికోసం నేను ఒక మజా బాటిల్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా మజా బాటిల్ పైన ఉన్న ఈ పేపర్ని అయితే ఇలాగా కట్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇంకొచ్చేసి ఇదిగోండి, ఇలా మజా బాటిల్ పైన ఈ డిజైన్స్ ఉంటాయి కదా, ఈ డిజైన్సే చాలా లుక్ వస్తాయి. అందుకని చెప్పేసి ఈ మజా బాటిల్ అయితే నేను తీసుకున్నాను. ఇలాగా ఇలా కట్ చేయండి. ఇలా కట్ అవ్వకపోతే అదే కొవ్వొత్తి పెట్టి వేడి చేసి ఇలాగా కట్ చేయండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. లేకపోతే నాకులాగా చాక్తో ఇలా హోల్ పెట్టేసి దాంట్లో ఇలా చిన్న కత్తెరతో కట్ చేసేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇవి ఎడ్జు తక్కువలు ఏమి లేకుండా ఇలాగా నీట్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో, నీట్గా కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీనికోసం అని చెప్పేసి నేను గ్రీన్ కలర్ పెయింట్ బాటిల్ అయితే ఎంచుకున్నాను. గ్రీన్ కలర్ అయితే నీట్గా ఉంటుంది, అదేండి నిండుగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి నేను బయట వైపు వేయకుండా లోపల సైడ్ అయితే ఇలా గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా గ్రీన్ కలర్ పెయింట్, మీ ఇష్టం అండి, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. గ్రీన్ కలర్ అయితే నిండుగా ఉంటుందని చెప్పేసి నేను నిండు కలర్ తీసుకున్నాను. ఇలాగా నీట్గా పెయింట్ వేసుకోవాలి. లోపల పక్కే ఎందుకు వేస్తున్నానా అంటే ఆ పైన గ్లాస్లా నీట్గా కనిపిస్తుంది, పై వైపు వేసుకుంటే ఆరిపోయినాక అంత లుక్ ఉండదు. లోపల సైడ్ చూడండి ఎంత బాగుంది, లోపల వైపు వేయటం వల్ల చాలా బాగా వచ్చింది. చూసారా ఫినిషింగు. ఇంకా అది ఆరినిద్దాం, పక్కన పెట్టేశాను కదా. దీనికోసం అని చెప్పి మన ఇంట్లలో కరెంట్ వైర్లు ఉంటాయి కదా, ఆ కరెంట్ వైర్ లోపల ఇలాంటి తీగలు ఉంటాయి. ఇలాంటి తీగల్ని తీసుకున్నాను నేను. ఈ తీగలు బయట కూడా దొరుకుతాయి. నేను చెప్పాను కదా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేస్తా అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంట్లో ఉన్న వాటితో. కరెంటు వైర్లు ప్రతి ఇళ్ళల్లో ఉంటాయి, వేస్ట్గా పడేసి దాంట్లో నుంచి మధ్యలో ఇలా ఉంటాయి ఈ తీగలు. ఇను ఇంకా ఏదన్నా ఒక గ్లాస్ తీసుకొని ఇలాగా గ్లాస్ చుట్టూ ఇలా చుట్టేసుకుంటే చాలా బాగుంటుంది, రౌండ్గా వస్తుందన్నమాట. దానికి ఆ రౌండ్కు అవి రౌండ్గా చేసాం కదా, దానికోసం అని చెప్పేసి నేను కవర్స్ తీసుకున్నాను. ఈ కవర్లో నేను గ్రీన్ కలర్ కవర్ అయితే నేను సెలెక్షన్ చేసుకున్నాను. ఈ కవర్లు కూడా మనం ఇళ్ళల్లోనే ఉంటాయి, దేనికో దానికి వస్తూనే ఉంటాయి బ్యాగ్స్. అందుకని చెప్పేసి ఇవి కూడా వేస్ట్గా పడేయటం నాకు ఇష్టం లేక దీన్ని కూడా రీయూజ్ చేస్తున్న కవర్ని కూడా. ఈ కవర్తో చాలా బాగుంటాయండి ఫ్లవర్స్ అయితే. ఇలాగా మనం పట్టుకుంటాం కదా హ్యాంగర్స్, అవి కూడా కట్ చేసేయాలి. కింద వైపు కూడా ఇలా అతుకు ఇలా కలిసిపోతుంది కదా, అది కూడా ఇలా విడదీసేసుకోవాలి. ఇలాగా ఇట్లా ఇప్పుడు ఓపెన్ అయిపోయింది కదా మొత్తం. ఇందాక మనం చుట్టేసుకున్నాం కదా రౌండ్గా గ్లాస్ పెట్టి, దాన్ని ఇలాగా మధ్యలో పెట్టి ఇదిగోండి ఉగ్గులు ఏం లేకుండా ఇలాగా ఇలాగా శుభ్రంగా ఇలా సర్దుకుంటూ ఏదైనా ఒక దారం తీసుకొని ఇలాగా చుట్టేసుకోవాలి. పూలు కడతాం కదా పూలు ముడి, అలా గట్టిగా చుట్టేసి పూల ముడి వేసుకోవాలి. ఇలాగా గట్టిగా చుట్టేసి పూల ముడి వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ పైన ఏమైనా దుమ్ము పడినా ఏం పడినా క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వన్ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అన్నీ మన ఇంట్లలో ఉన్న వాటితోనే రెడీ చేసుకుంటున్నాం. చూడటానికి కూడా చాలా లుకింగ్ ఉంటుంది. అవి రెడీ చేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ తీగలు ఉన్నాయి కదా, ఈ తీగలతో నేను ఇంకో కవర్ తీసుకొని ఈ కవర్ని కూడా అటు ఇటు ఈ చివర ఆ చివర అయితే నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా, ఇందాక మనము కట్ చే హ్యాంగిర్స్ కట్ చేసాం కదా, ఆ దాంట్లో ఒక చిన్న ముక్కని తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇలాగా ఒక చిన్న ముక్కని తీసుకొని ఈ కవర్కి ఇలా ఇలా పెట్టేసుకొని, నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదు నేను ఎలా తయారు చేస్తున్నానా అని చెప్పేసి. అది అలా పెట్టేసి ఇంకా ఇలా ముడి వేసుకున్నా, పూల ముడి వేసుకున్నా, ఇలా గట్టిగా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇలాగా సర్దుకోవాలి, ఎగుడు దిగుడు ఏం లేకుండా నీట్గా ఇలా సర్దుకొని కట్ చేయాలి. ఇంకొక చోట కూడా ఇప్పుడు చూడండి అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా పెట్టేసి ఇలా నీట్గా సర్దుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకొని ఇలా నీట్గా సర్దుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. నేను ఏం చెప్పినా మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. మీకు అర్థమయ్యేలాగా చాలా నీట్గా క్లియర్గా చెప్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది కదా. ఇంకా నీట్గా ఎగుడు దిగుడు ఏం లేకుండా నీట్గా కట్ చేసుకోండి. నేను ఇంకా కింద ఇంకా తీగనైతే ఇలా చుట్టేసుకుంటున్నాను, ఇలా గట్టిగా, ఇంకా ఊడిపోకుండా. నాకు పొడుగయ్యింది అందుకని చెప్పి సగం కట్ చేసేసుకున్నా.
ఇలాంటి ఏమన్నా క్యాప్స్ కానీ చీర కుచ్చిళ్ళకి పెడతాం కదా, ఇలాంటివి అవైనా పర్వాలేదు. నాకు ఇవి పెద్దవి దొరికాయి, పెద్దవి తీసుకున్నా నేను. చీర కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదా ఇలాంటి క్యాప్స్, అవి కూడా పర్వాలేదు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందాక మనం ఫస్ట్ రెడీ చేసుకున్నాం కదా గ్రీన్ కలర్తో, అది నేను ఆకుగా ఉపయోగిస్తున్నాను అన్నమాట. ఆకుగా ఇలా పెట్టుకుంటున్నా, ఆకుల్లాగా మధ్యలో పువ్వు, చుట్టూ రెండు పక్క రెండు ఆకులు పెట్టుకున్నా. ఇంకా అదే ఇందాక మనం చుట్టుకున్నాం కదా, అదే ఆకులు తయారు చేసుకున్నాం కదా కవర్, ఆ కవర్ని మిగిలిపోతే ఇలాగా నేను కట్ చేసుకుంటున్నా. దీని ప్లేస్లో గ్రీన్ కలర్ క్లాత్ అయినా టేప్నైనా ఉపయోగించుకోవచ్చు. దీనికి ఇలాగా గట్టిగా ఆ తీగలు కనిపించకుండా ఇలా చుట్టేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఇలాగా ఆ తీగలు కనిపించకుండా నీట్గా అయితే చుట్టేసుకుంటున్నా. జీరో కాస్ట్తో ఫ్లవర్స్ అయితే రెడీ అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఫ్లవర్స్ అయితే. ఈ చివర వచ్చేసి నేను అదే తీగని ఇలా తిప్పేసుకుంటున్నా, ఆ కవర్ ఊడిపోకుండా. ఫ్లవర్ రెడీ. ఎంత బాగుందో చూడండి. చాలా సింపుల్గా జీరో కాస్ట్తో అయితే నేను ఫ్లవర్ అయితే తయారు చేసేసా. చాలా బాగా వచ్చింది కదా ఫ్లవర్. ఇలాంటివే నేను ఇంకొన్ని అయితే నేను తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. అవి కూడా చూ నా షార్ట్ వీడియోస్లో చూడండి కనిపిస్తుంది. ఇలాంటి ఫ్లేవర్స్ నేను చాలా చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా ఇప్పుడు తయారు చేసిన ఫ్లవర్స్ ఇవి. ఇంతకు ముందు ఇదిగోండి ఈ ఫ్లేవర్ నేను ఎలా తయారు చేశానో నా షార్ట్ వీడియోలో చూడండి కనిపిస్తుంది. ఈ ఫ్లేవర్ కూడా కవర్తోనే తయారు చేసిందే, జీరో కాస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ అయితే నేను రెడీ చేసేసాను. ఇంకా ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇందాక మనం బాటిల్కి లోపల పెయింట్ వేసుకున్నాం కదా, అది అయితే శుభ్రంగా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఎలా డెకరేషన్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. దీన్ని నేను పై వైపు ఇలా చుట్టూ గొమ్మ అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఇలాంటి పాత చీరది లేస్ ఉంటే ఆ లేస్ తీసేసి ఇలాగా ఉపయోగించుకుంటున్నా.
ఏ లేస్ అయినా పర్వాలేదు, ఇలా ఇలాంటి లేసే కావాలని ఏం లేదు. నా దగ్గర ఈ లేస్ ఉంది, నేను ఇలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఏ లేస్ ఉంటే ఆ లేస్ అంటించుకోండి, లేకపోతే లేసే కావాలని ఏం రూల్ లేదు. పైన గమ్ పెట్టేసి స్టోన్స్ కూడా అంటించేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీ ఇష్టం, ఎలాగైనా దీన్ని డెకరేషన్ చేసుకోవచ్చు. నా దగ్గర హాఫ్ బాల్స్ అయితే ఉన్నాయి, ఆ హాఫ్ బాల్స్ అయితే నేను ఇలా అంటించేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా ఇలా అయితే అంటించేసుకుంటున్నాను. చుట్టూ ఇలానే అంటించేసుకోవాలి. నేను మూడు మూడు బాల్స్ అయితే అంటించుకున్నాను, చుట్టూ ఇలానే అంటించేసుకున్నాను చూడండి. ఇప్పుడు నా దగ్గర సన్నటి థ్రెడ్ ఉంది, ఆ థ్రెడ్ని కింద వైపు లైన్లా ఉంటే ఆ లైన్లో గమ్ అయితే అంటించేసి ఇలా లేస్ అయితే చుట్టేసుకున్నా. ఫస్టే కట్ చేసి అంటించుకోండి ఫ్రెండ్స్, నాలాగా చుట్టేసినాక కట్ చేయొద్దు, అయితే ఇలా ఊడిపోతుంది. అందుకే కొలత పెట్టుకొని ఫస్టే కట్ చేసుకుంటే ఏ గోలా ఉండదు, చక్కగా అంటించుకోవచ్చు. నేను దీనికి కొలత తీసుకున్నాను. ఇంకా నేను ఇదే కొలత మొత్తం అన్నీ అలానే కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇంకా నేను దానికి కూడా గమ్ అయితే పెట్టేసి ఇలా అంటించేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా వి యూ లాగా చుట్టూ అలానే యూలు అయితే అంటించేసుకున్నాను. మీ ఇష్టం, ఏ ఏ ఏవి మీ దగ్గర ఉంటే అవే ఇలా అంటించేసుకోండి, చాలా బాగుంటుంది. జీరో కాస్ట్, ఇంట్లో కూడా చూడటానికి అవి చూసినప్పుడల్లా మనం ఇది నేనే తయారు చేశాను, అబ్బా ఎంత బాగా తయారు చేశానో, దీన్ని చూసి ఇంకొకటి దీనికంటే ఇంకా బాగా చేయాలని అనిపిస్తుంది అన్నమాట. దీనికంటే ఇంకా బాగా చేయాలి, ఇంకా నీట్గా చేయాలి అని మనసులో కొంచెం గట్టిగా సంకల్పం వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఫ్లవర్ వాజ్ అయితే రెడీ. ఇది బాటిల్లా లేదు కదా, ఇప్పుడు చూడటానికి రూపం మారిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.